Welcome to Hit TV health. మన శరీరంలో కిడ్నీలు చాలా కీలకమైన అవయవాలు. శరీరంలో ఉండే వ్యర్థ మరియు హానికర కారకాలను బయటకు పంపిస్తాయి. కిడ్నీలు పాడయ్యే ముందు బహిర్గతం అయ్యే లక్షణాలు మరియు ఏ ఆహారాలు కిడ్నీలకు హాని కలిగిస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. మన శరీరంలో అతి ముఖ్యమైన చిన్న భాగం మూత్రపిండాలు. మనం ఆరోగ్యంగా ఉండాలంటే మన కిడ్నీలు కూడా హెల్దీగా ఉండాలి. కిడ్నీలు శరీరంలో ఉండే వ్యర్థ పదార్థాలను, విష పదార్థాలను మూత్రం రూపంలో బయటకు పంపడంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. అంతేకాకుండా రక్తపోటును నియంత్రించడంలో ఉపయోగపడే హార్మోన్లను ఉత్పత్తి చేస్తాయి. మనం తినే కొన్ని రకాల ఆహార పదార్థాలు కిడ్నీలను దెబ్బతీస్తాయి. హానికర ఆహారపు అలవాట్లు, జీవనశైలి వల్ల కిడ్నీలో ఇన్ఫెక్షన్, కిడ్నీలో రాళ్ళు, కిడ్నీలో క్యాన్సర్ వంటి మొదలైన సమస్యలు కలుగుతాయి. శరీరంలోని వ్యర్థాలను మూత్రం ద్వారా కిడ్నీలు బయటకు పంపుతాయి. kidney సమస్యలు ఉన్నవారు దీన్ని ముందుగానే గుర్తించి ఆహారపు అలవాట్లలో మార్పులు చేసుకోవాలి. కానీ కొందరికి మూత్రపిండాల సమస్య చివరి దశలోనే బయటపడుతుంది. అలాంటి పరిస్థితుల్లో డయాలసిస్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. kidney విఫలం ముందు కనిపించే లక్షణాలు: ఆకలి వేయకపోవడం, శరీరం మీద వాపు, ఎక్కువగా చలి వేయడం, చర్మంపై దద్దుర్లు, మూత్ర విసర్జనలో ఇబ్బంది, అలాగే చిరాగ్గా ఉంటుంది. ముందుగా కిడ్నీలకు నష్టాన్ని కలుగచేసే ఆహార పదార్థాల గురించి తెలుసుకుందాం. ముందుగా ఆల్కహాల్. ఆల్కహాల్ ఎక్కువగా తీసుకోవడం వల్ల కిడ్నీలు పాడవుతాయి. ఆల్కహాల్ ఎక్కువగా తాగే వారి కిడ్నీల పనితీరులో సమస్యలు ఏర్పడతాయి. కిడ్నీల పనితీరు లోపం నేరుగా మెదడుపై ప్రభావాన్ని చూపుతుంది. ఆల్కహాల్ మూత్రపిండాలపై చెడు ప్రభావాన్ని చూపడమే కాకుండా ఇతర అవయవాలను కూడా పాడు చేస్తాయి. తరువాత ఉప్పు. మనం తినే ఉప్పులో సోడియం ఉంటుంది. ఈ సోడియం పొటాషియంతో కలిసి శరీరంలో ద్రవాల స్థాయిని పెంచుతాయి. ఆహారంలో అధిక మొత్తంలో ఉప్పును తీసుకోవడం వలన శరీరంలో ద్రవాల స్థాయిలు పెరిగి కిడ్నీలపై ఒత్తిడి ఎక్కువగా అవుతుంది. ఫలితంగా కిడ్నీలు సరిగ్గా పనిచేయవు. అలాగే పాల ఉత్పత్తులు. పాలు, చీజ్, జున్ను, వెన్న వంటి పాల ఉత్పత్తులను ఎక్కువగా తీసుకోవడం కిడ్నీకి మంచిది కాదు. పాల ఉత్పత్తుల్లో ప్రోటీన్లు ఎక్కువ మొత్తంలో ఉంటాయి. ఇవి కిడ్నీలను దెబ్బతీస్తాయి. పాల ఉత్పత్తుల్లో కాల్షియం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది కిడ్నీలో రాళ్ళు పెరగడానికి కారణమవుతుంది. అందువల్ల పాల ఉత్పత్తులను ఎక్కువగా తీసుకోవడం మంచిది కాదు. అలాగే రెడ్ మీట్. రెడ్ మీట్ లో ప్రోటీన్లు చాలా ఎక్కువగా ఉంటాయి. మన శరీరానికి ప్రోటీన్లు కూడా అవసరం. మూత్రపిండాలను ప్రభావితం చేసే రెడ్ మీట్ ని తినడం వల్ల జీర్ణక్రియ సరిగ్గా జరగదు. దీని ప్రభావం కిడ్నీలపై పడుతుంది. చివరిగా ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్. kidney ఆరోగ్యానికి హాని కలిగించే స్వీట్లు, కుకీలు మరియు మార్కెట్లో లభించే పానీయాలలో ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్లను ఎక్కువగా ఉపయోగిస్తారు. వాటి వల్ల షుగర్ వ్యాధిగ్రస్తులు kidney సంబంధిత వ్యాధుల బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకే అందరూ ఇలాంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండడం మంచిది. ఇవి ఇవాల్టి health tips. మరిన్ని health tips కోసం please do like, share and subscribe to Hit TV health.